నోటి శుభ్రతను పాటిస్తే రోగాల నుండి దూరంగా ఉండొచ్చని ప్రముఖ దంతవైద్యుడు సీబార్ dental college professor doctor Dhulipalla Ravindranath అన్నారు. The Tenali senior citizens welfare association December నెల సమావేశం ఆదివారం సాయంత్రం చెంచుపేట అమరావతి కాలనీలోని ఎన్టీఆర్ కమ్యూనిటీ హాల్లో జరిగింది. అసోసియేషన్ అధ్యక్షుడు గుమ్మడి నారాయణరావు అధ్యక్షత వహించారు. సమావేశంలో ఓరల్ హెల్త్ డెంటల్ కేర్ అంశంపై ప్రముఖ దంతవైద్యుడు సీబార్ dental college professor doctor Dhulipalla Ravindranath సభ్యులకు అవగాహన కల్పించారు. సభ్యుల సందేహాలకు సమాధానాలిచ్చారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో భువనేశ్వర్లో జరగనున్న ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్స్ కాన్ఫరెన్స్ కు tenali శాఖ నుండి సభ్యుల హాజరుపై సమావేశంలో చర్చించారు. కార్యదర్శి కె నాగేశ్వరరావు, ఇతర పాలకవర్గ బాధ్యులు, సభ్యులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ రవీంద్రనాథ్ అండి, డెంటిస్ట్ అండి. ఈ ఈరోజు tenali senior citizens welfare association వారి ఆధ్వర్యంలో ఇక్కడ దంత సమస్యల మీద అవగాహన కోసం నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఈ దంత సమస్యల మీద వారికి ఒక అవగాహన ఇవ్వటం, దంతాలు ఎలా సమస్యలు నివారించుకోవటం, మరి వాటిని వేరే వివిధ రకాలైనటువంటి దంత సమస్యలకి ఎట్లా ట్రీట్మెంట్ తీసుకోవటం, మరి వారికి ఉన్నటువంటి పెద్దవాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని అధిగమించి దంత వైద్యాన్ని ఎలా తీసుకోవాలి అనే వాటి గురించి కూడా వివరించడం జరిగింది, చాలా వివరించడం జరిగింది. మరి వారందరూ కూడా చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారికి ఉన్నటువంటి డౌట్స్ని కూడా క్లారిఫై క్లారిఫై చేయడం జరిగింది. మరి అందుకని వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరోసారి నన్ను ఈ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారికి నమస్కారాలు తెలుపుతూ సెలవు.
మన the Tenali senior citizens welfare association యొక్క డిసెంబర్ నెల సమావేశాన్ని మేము జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సమావేశంలో tenaliలో ప్రముఖ దంత వైద్యులు శ్రీ డి రవీంద్రనాథ్ గారు హాజరై దంతాల సమస్య మీద చక్కని అవగాహన కలుగజేశారు. మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు. ఓరల్ హెల్త్, నోటి పరిశుభ్రత గురించి, దంతాల సంరక్షణ సంరక్షణ గురించి వాళ్ళు మన్ని ఎన్నో సూచనలు, సలహాలు మాకు ఇవ్వడం జరిగింది. వారికి మా సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మా వైస్ ప్రెసిడెంట్ రాంబాబు, సెక్రటరీ నాగేశ్వరరావు గారు, ట్రెజరర్ పి మల్లికార్జునరావు గారు, వీరందరూ కూడా సంయు సంయుక్తంగా చక్కగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో సభ్యులు హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.